హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Prayanikudu Ramu YouTube channel. ఈరోజు మన వీడియోలో మునులు ఋషులు తపస్సు చేసిన వస్తువులు దొరికిన గుహను చూడబోతున్నాము. ఈ గుహ వచ్చేసి నంద్యాల జిల్లా బేతజల్ల మండలం ఆర్ఎస్ రంగాపురం అనే గ్రామానికి 6 కిలోమీటర్ దూరంలో ముచ్చట్ల మల్లికార్జున స్వామి అనే ఆలయం ఉంది. ఆ ఆలయానికి దగ్గరలో కొండల్లో ఈ గుహ ఉంది. పదండి వెళ్ళి గుహను చూద్దాము. ఆ గుహలో అయితే చాలా గబ్బిలాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇది వచ్చేసి ఇటు కూడా లోపలికి ఉంది. ఇది ఇక్కడ తర్వాత వెళ్దాం, ముందు ఇటు వెళ్ళి ఇక్కడ చూపిస్తాను లోపల ఏముందో. ఇటు వెళ్దాం పదండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ లోపలైతే ఏదైనా జంతువుల కోసం ఉచ్చును ఏర్పాటు చేశారు. వీటిలో ఏదైనా జంతువులు చిక్కుంటే ఇక్కడ ఇరుక్కుపోతాయి అన్నమాట. అప్పుడు వాళ్ళు వాటి వలలో చిక్కున్నట్టు అర్థం. ఇక్కడ వచ్చి స్వామివారి పటాలు ఏర్పాటు చేశారు. కానీ మీరు మేము షూ వేసుకొస్తున్నామని చెప్పి మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు, ఎందుకంటే గుహలో ఏమైనా కీటకాలు ఉంటాయని చెప్పి మా సేఫ్టీ కోసం మేము షూ అయితే వేసుకున్నాము. ఇంతకంటే ఇంకా లోపలికి వెళ్ళడానికి ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి స్టాప్ అయింది ఇక్కడే గుహ. చూడండి లోపల. పదండి లోపలికి వెళ్దాం. అక్కడ అటు సైడ్ ఉన్న మార్గం ద్వారా వెళ్ళి చూద్దాం అక్కడ. ఇలా చూడు, ఇలా చూడండి, ఇవి వర్షాలు పడినప్పుడు నీళ్లు కారి కారి ఈ విధంగా గుహల్లో ఏర్పడతాయి. వీటిని ఆవు పొదుగులని కూడా కొన్ని కొన్ని ఏరియాలు పిలుస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి లోపలికి వెళ్ళి చూసాం కదా, ఇట వెళ్దాం పదండి. వామ్మో, ఇలా చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే ఈ ముళ్ళున్న జంతువులు అయితే కరిమేఘాలు అంటారు. వీటికి అపాయం అని అనుకున్న ఈ పొజిషన్లో ఇవి వచ్చేసి వీటిని విదిలిస్తే ఇవి బాణాలు వచ్చేంత వేగంగా వచ్చి మనకు గుచ్చుకుంటాయి. మనకైనా కానీ వేరే జంతువులైనా కానీ. వీటితో చిరుతపులులు కూడా పోటీ చేయలేమంటారు. పదం లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ గుహకు వచ్చేసి ఇటు సైడ్ కూడా లోపలికి రావడానికి కూడా మార్గం ఉంది. మనం వచ్చిన మార్గం కాకుండా ఇక్కడ కూడా లోపలికి రావచ్చు. గబ్బిలాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి గబ్బిలాలు. ఇలా చూపి ఇక్కడే ఉందో. వామ్మో, ఇక్కడ ఈ విధంగా కూడా మనం లోపలికి రావచ్చు. ఇక్కడ కూడా చూడు, లోపలికి అయితే వెళ్ళడానికి లేదు ఇక్కడ. పదానికి లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూడు, ఇక్కడ కూడా ఉచ్చులు ఏర్పాటు చేశారు. వీటి కరిమేఘాలు లోపల ఏమైనా జంతువుల కోసమే ఏర్పాటు చేసి ఉంటున్నారు ఇవైతే. ఇలా చూడండి, లోపలైతే కరిమేఘాలు అనే ఈ జంతువులు చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ముళ్ళులు ఉన్నాయి ఇవైతే. అందుకే మేము ఎందుకైనా మంచిదని చెప్పి షూ లోపలికి షూ వేసుకురావడం జరిగింది. మునులు తపస్సు చేసినారని తెలిసి కూడా మా సేఫ్టీ కోసం మేము వేసుకురావడం జరిగింది. ఇలా చూడండి, ఇవి వచ్చేసి పిల్లలు ఉన్నట్టున్నాయి. ఇలా చూపి ఇక్కడ ఈ మధ్య కాలంలో మల విసర్జన చేసినట్టు కూడా మనకు ఆనవాళ్ళు అయితే కనపడుతున్నాయి. ఎందుకైనా మంచిది మేము జాగ్రత్తగా లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నం. ఇలా చూడండి, ఇక్కడ కూడా ఎన్ని ముళ్ళు ఉన్నాయో చిన్నవి కరిమేఘాలు. వీటైతే పిల్లలు చిన్నదానిలో ఉన్నాయి. లోపల ఇంత అపాయకరమైన జీవులు ఉన్నా కానీ మేము ఎందుకు లోపలికి వెళ్తున్నామంటే గుహలో ఏముందో, గుహ ఇక్కడ మునులు తపస్సు చేశారని చెప్పారు కదా, ఎలా ఉందో లోపల అని చెప్పి చూపించడానికి మీకు లోపలికి వెళ్తున్నాము. లోపల ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏం మార్గాలు అయితే లోపలికి వెళ్ళడానికి లేవు. చూపి, అక్కడ చూపి, ఇక్కడ ఉందో. దయట్రా ఇక్కడ చూపి. ఇంతకన్నా మనం లోపలికి అయితే వెళ్ళలేము.
నాకు తెలిసి మునులు ఋషులు తపస్సు చేశారని చెప్పారు కదా, అది ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడే కొంచెం కూర్చోవడానికి అనుకూలంగా ఉంది. మాకు కొద్దిసేపు ఉండడానికి, లోపలికి వచ్చి మీకు చూపించడానికే మాకు ఎంతో ఇక్కడ కష్టంగా ఉంది. అటువంటిది ఈ గుహలో మునులు ఋషులు తపస్సు ఎలా చేశారో మాకు అర్థం కావట్లేదు. వందల సంవత్సరాల క్రితం ఈ ముచ్చర్ల మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో గుహలు ఉన్నాయని చెప్పి ఇక్కడున్న గ్రామస్తులకు వారి పెద్దలు చెప్పేవారంట. తర్వాత దాదాపు ఒక 6 సంవత్సరాల కిందట ఒక భక్తుడు ధైర్యం చేసి తన శక్తి మేరకు లోపలికి వచ్చి చూడగా, బహుశా ఈ ప్రాంగణంలో అనుకుంటా, ఈ ఏరియా ఇక్కడ అనుకుంటున్నాను, నంది విగ్రహం మరియు మునులు తపస్సు చేసే కమాండాలు లభించాయంట. వాటిని బయటికి తీసుకెళ్లి ఆలయ కమిటీ వారికి అప్పగించాడంట. అవి ఎక్కడ పెట్టారో మాకు కూడా అంతగా తెలియదు. బహుశా తెలిసింటే మీకు చూపించే ప్రయత్నం చేసేవాళ్ళము. ఓకే పదండి ఫ్రెండ్స్, బయటికి వెళ్దాం. మరి గబ్బిలాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ లోపల వాటి వాసన కూడా చాలా ఎక్కువ ఉంది. ఎక్కువసేపు అయితే ఉండలేకపోతున్నాము. ఇలా చూడండి, పైన పైన గబ్బిలా కనబడుతున్నాయి చూడు. Okay friends, thanks for watching. Please subscribe to my YouTube channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరెన్నో కొత్త ప్రదేశాలను, కొత్త వీడియోలు తీయడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది.